నమస్తే, welcome to Poratagalam T V. నేటి వార్తా విశేషాలు.
కృష్ణమాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. గౌరవ శ్రీ మందా కృష్ణమాదిగ గారి నాయకత్వం. మాదిగల్ని మోసం చేసిన రేవంత్ రెడ్డి వెంటనే రాజీనామా చేయాలి. మాదిగల్ని మోసం చేసిన రేవంత్ రెడ్డి వెంటనే మాదిగల్ని మోసం చేసిన రేవంత్ రెడ్డి వెంటనే వర్ధిల్లాలి. గౌరవ శ్రీ పద్మశ్రీ మందా కృష్ణ మాదిగ గారి నాయకత్వం. గౌరవ శ్రీ మందా కృష్ణ మాదిగ గారి నాయకత్వం. బచ్చలకూర వెంకటేశ్వర్ల మాదిగ, మహాజన సోషలిస్ట్ పార్టీ సీనియర్ నాయకుడిని, రాష్ట్ర కమిటీ సభ్యుని. మరి నిండు అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ తర్వాతనే గ్రూప్ వన్, గ్రూప్ టూ ఉద్యోగాలు భర్తీ చేస్తారని చెప్పి అసెంబ్లీ సాక్షిగానే మాదిగల్ని మోసం చేయడం కూడా జరిగింది. ఇలాంటి మోసకారి సీఎం రేవంత్ రెడ్డి గారు మాదిగల మీద కుట్రపూరితంగా, ప్రేమపూరితంగా మాట్లాడుతూ కుట్రపూరితంగా ఉద్యోగాలు భర్తీ చేస్తారు. మరి ఇలాంటి మానుకొని గ్రూప్ వన్, గ్రూప్ టూ, త్రీలో కూడా రిజర్వేషన్ అమలు చేయాలనేది కూడా ఎంఆర్పిఎస్ ఉంది. అలాగే మరి కృష్ణమాదిగ గారు, గౌరవ పద్మశ్రీ కృష్ణమాదిగ గారి నాయకత్వంలో మరి మూడు గత నాలుగు రోజుల నుంచి మరి టెంట్ల కార్యక్రమం నడుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన జరుగుతున్నాయి. మీరు ఈ ఆందోళన ఉధృతం జరిగితే జరగబోయే పరిణామాలు ఏమున్నా దానికి రేవంత్ రెడ్డి బాధ్యత వహించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకనంటే నిండు శాసనసభలో మరి శాసనసభగా అబద్ధం ఆడిండు రేవంత్ రెడ్డి. మరి వర్గీకరణ చేసినాకనే అన్ని ఉద్యోగాలు ఇస్తున్నానని శాసనసభలో చెప్పి మరొకసారి మాదిగల్ని మోసం చేసిండు రేవంత్ రెడ్డి. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, మీరు మాదిగలకి మాదిగల ద్రోహి అంటానికి ఇది ఒకటే నిదర్శనం. మరి వర్గీకరణ పేద బిడ్డలు కష్టపడి చదువుకుని నిరుద్యోగులు కోచింగులు తీసుకుని మా ఎంతో మంది మాదిగలు శ్రమపడి చదువుకుంటే ఈ రోజు రిజర్వేషన్ లేకుండా మరి వర్గీకరణ చేయకుండా మీరు ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు. మరి మాదిగలతో పెట్టుకున్న ఏ ప్రభుత్వం పుట్టగతులు లేకుండా పోయాయి. మరి పోయినసారి శాసనసభలో మరి కేసీఆర్ గారు కూడా ఎట్లే చేసిండు, ఆయన పుట్టగతులు లేకుండా పోయిండు. మీరు కూడా శాసనసభలో మాదిగలకు న్యాయం చేస్తానని ప్రామిస్ చేసి మరి మరి ఈ రోజు కూడా అన్యాయం చేస్తున్నారు. మరి దీన్ని మీరు కూడా ఆలోచించాలనేది కోరుకుంటూ మరి మా మంత్రులు, మా ఎమ్మెల్యేలు కనీసం ఒక అన్యాయం జాతికి జరుగుతున్న తరుణంలో మరి ముఖ్యమంత్రిని కలిసి ఆ అన్యాయం జరుగుతుందని చెప్పకుండా ఆపకుండా ఉండటానికి అసమర్థులుగా ఉన్నందుకు మా ఎమ్మెల్యేలని, మా మంత్రులను కూడా సిగ్గుచేటని తెలియపరుస్తున్నాం. ఎందుకనంటే జాతికి ఇంత అన్యాయం జరుగుతున్నప్పుడు ముఖ్యమంత్రి కాడికి పోయి మరి వర్గీకరణ ద్వారానే రాజ్ ఉద్యోగాలు భర్తీ చేయాలని చెప్పాల్సిన బాధ్యత ఉన్న మీరు మౌనంగా ఉండటం కూడా పద్ధతి కాదు. రేపు కాంగ్రెస్ సంబంధించిన నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ గూడాలు వస్తే మాత్రం తరిమి తరిమి కొడతారనేది కూడా తెలియపరుస్తున్నాం. నిరుద్యోగ యువకులారా, మాదిగ యువకులారా, మీరు ఎంతో కష్టపడి చదువుకున్న మరి మీకు ఫలితం లేకుండా చేసిన కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయాలనేది కూడా మేము హెచ్చరిస్తున్నాం. గౌరవ మందకృష్ణ మాదిగ గారు మరి మొత్తు బయట ఉండి మొత్తుకొని ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని చెప్తున్నా కానీ లోనన్న శాసనసభ్యులు మౌనం వేయటం, మేధావులు మౌనం వేయటం, కొంతమందిని ఎగేయటం జరుగుతుంది. కాబట్టి మీరు అలాంటి వాటికి కూడా సిద్ధపడితే మేము ప్రతి దాడులకు కూడా సిద్ధపడతాం అనేది కూడా హెచ్చరిస్తున్నాం. ఆ రాష్ట్ర కమిటీలో పిలుపు భాగంగానే ఖమ్మం జిల్లాలో అర్పణ కార్యాలయం ముందు మరి దీక్షలు చేయటం జరుగుతుంది. ఇందులో ఇవాళ మూడో రోజు మరి టౌన్ కమిటీ ఆధ్వర్యంలో మరి మూడో రోజు కూడా ఈ దీక్షలు చేయటం జరుగుతుంది.